నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇదే కాదు, తెలంగాణకు వెన్నెముక రై ఆ రైతులకు ఆనాటి ప్రభు నేను హరగోపాల్ గారిని అనుమతి అడుగుతున్నా, అక్కడ విద్యార్థిని విద్య కేవలం ప్రభుత్వ కార్యక్రమాలన ఇక్కడ ఉంతా మా పార్టీ కార్యకర్తలు, నాయకులు, రైతులు ఉన్నారు కాబట్టి కొన్ని రాజకీయపరమైన అంశాలు ఈ వేదిక మీద నేను ప్రస్తావించాల్సిన పరిస్థితి ఉన్నది. తమరి అన్నదా భావించొద్దు, ఎందుకంటే మా కార్యకర్తలు నిరుత్సాహంతో మళ్ళీ ఊరికి పోతారు నేను మాట్లాడకపోతే. సార్ వచ్చిండు, పెద్ద సార్ చెప్పినట్టే మాకు చదువు చెప్తే ఏం లాభం, రాజకీయం మాట్లాడకపోతే ఎట్లా అని చెప్పి మా వాళ్ళు అనుకునే ప్రమాదం ఉంది. అందుకే కొన్ని రాజకీయపరమైన అంశాలు కూడా ఈ వేదిక మీద నుంచి ప్రస్తావించే బాధ్యత నా. ఆయన ఆనాడు అరవై డెబ్బై వేల కోట్లతోని రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నాడు మనం రాష్ట్రాన్ని వారికి అప్పచెప్తే పదహారు వేల కోట్ల రూపాయల మిగులు బడ్జెట్తోని ధనిక రాష్ట్రంగా వారికి అప్పచెప్తే పదేండ్లు తిరిగే లోపల ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి ధనిక రాష్ట్రాన్ని దివాలా రాష్ట్రంగా చేసి రైతు బంధు పథకాన్ని కూడా ఇవ్వకుండా ఎన్నికలను అడ్డం పెట్టుకొని పారిపోతే నేను ముఖ్యమంత్రిగా బాధ్యత పట్టిన ఎంబడే ఆయన గారు ఎగేసిన, ఆయన గారు ఎగ్గొట్టిన రైతు భరోసా పథకంలో ఏడు వేల ఆరు ఐదు కోట్ల రూపాయలు మూడు నెలల్లోనే డెబ్బై రెండు లక్షల రైతుల ఖాతాలో వేసి ఎగ్గు పారిపోయిన ఆయన కాదు, ఇప్పుడు బాధ్యత తీసుకున్న మీ సోదరుడు మీ రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తా అని ముఖ్యమంత్రిగా చేపట్టిన మూడు నెలల్లోనే రైతు భరోసా పథకం రైతు ఖాతాలో వేసిన కాదు. ఆనాడు రెండు వేల పద్నాలుగులో లక్ష రూపాయల రుణమాఫీ అన్నాడు, ఆ తర్వాత నాలుగు విత్తనాలు అన్నాడు. అసలు మిత్తి ఆయన ఆ ఖాతాలు వేసి ఐదేండ్లకు ఆయన ఇచ్చిందంత మిత్తికే సరిపోయింది, అసలు అట్లనే రైతుల నెత్తి మీద మిగిలిపోయింది. మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో అదే మాట ఇచ్చ అప్పుడేదో చెప్పినా సోయి లేక ఇప్పుడు మళ్ళా లక్ష రూపాయల హామీ ఇస్తున్నా మళ్ళీ మీకు చేస్తాను. అధికారంలోకి వచ్చిన ఎంబడే మళ్ళా పాడిందే పాడరా పాసు పండ్ల దాసరి అన్నట్టు మళ్ళీ నాలుగు విడతలు అన్నాడు, నట్టేట ముంచిండు. చివరికి ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై వరకు ఆయన రైతు రుణమాఫీ చేసింది పద్దెనిమిది వేల కోట్ల రూపాయలే. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు పదకొండు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో వేస్తే అందులో ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలకే సరిపోయి ఆయన చేసిన రైతు రుణమాఫీ నికరంగా మూడు వేల కోట్ల రూపాయలే. కానీ మీ సోదరుడిగా, మీ బిడ్డగా, పాలమూరు బిడ్డగా, నల్లమల్ల అడవులో నుంచి వచ్చిన నేను బిడ్డగా రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తా అని సరిగ్గా అరవై రోజుల్లో ఇరవై ఐదు లక్షల యాభై రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రెండు లక్షలు రుణమాఫీ చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకొని మాట తప్పని మడమ తిప్పని ఈరోజు ఇరవై ఐదు లక్షల యాభై వేల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసినాం. ఇవాళ రైతు రుణమాఫీ చేయలేదంటున్నాడు. నేను సూటిగా సవాలు విసురుతున్న చంద్రశేఖరరావు గారికి వేదిక మీద నుంచి, ఫామ్ హౌస్లో ఉండి వచ్చిన వాళ్ళకి జోలి చెప్పుడు కాదు, అసెంబ్లీకి రా, లెక్కలు చెప్తా. ఏ ఊర్లో, ఏ తండాలో, ఏ గూడెంలో ఏ రైతుకి ఎంత